ఇటు అభివృద్ధిని ఒక చేత చేస్తూ ఈ రోజు అన్ని కూడా పనులు మొదలు పెడతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మీరు చూస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఈ రోజు సిఐఐ మీటింగ్ విశాఖపట్నంలో జరిగితే దాదాపుగా 13 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు దేశ విదేశాల నుంచి కూడా పెట్టుబడులకు ఆకర్షితులై ఈ రోజు బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి చంద్రబాబుతోనే సాధ్యం ఈ అభివృద్ధి, ఎవరితో కాదు. ఒక్క చంద్రబాబును నమ్మి ఈ రోజు దేశ విదేశాల నుంచి కూడా పరిశ్రమలు వస్తా ఉన్నాయి. నాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, వైఎస్ఆర్ పరిపాలనలో పరిశ్రమలు పారిపోతే ఈ రోజు మేము నీకు తోడుంటాము రాష్ట్రానికి అని చెప్పి పరిశ్రమలన్నీ కూడా ఈ రోజు పెట్టడానికి వేలాది కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. ఒక్కటే చెప్తా ఉన్నాను, ప్రజలందరూ ఆలోచించండి. అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం జరగాలన్నా కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. ఎవరో ఒక్కరి కానీ చెప్పితే పని కాదు. కూటమి ప్రభుత్వం చేయదలుచుకునేది ఒక్కటే, ప్రజలకు ఆ రోజు మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. 161 సీట్లు ఇచ్చారు మాకు, 164 సీట్లు ఇచ్చినారు. కాబట్టి 164 సీట్లకు ప్రజల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ప్రతిసారి కూడా మాకు కేబినెట్ మీటింగ్ లో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా రేపు రాబోయేటువంటి తరంలో కూడా ఏ ప్రభుత్వం ఉంటే ప్రశాంతంగా ఉంటాయి, సుఖ సంతోషాలుగా ఉంటాయి. గతంలో చూశారు, ఉదయం లేచి నుంచి రౌడీజం, రాజకీయాలలో రౌడీజాలు చేశారు, ఎంతో మందిని ఇబ్బందులు పెట్టారు. ఈ రోజు ఎక్కడ కూడా మేము ప్రశాంతంగా ఉండండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటామన్నారు. ఆ రోజు వ్యక్తిగత దూషణలకు దిగారు, నోటికి వచ్చినట్టు మాట్లాడారు. దాని ఫలితమే ప్రజలు వాళ్లకు బుద్ధి చెప్పారు. ఆ రోజు మీ ఇష్టానుసారంగా ఈ రోజు మేము 1.5 సంవత్సరం అయింది, ఎవరితో కూడా వ్యక్తిగతంగా మాట్లాడడం లేదు. ఎవడైనా తప్పు చేస్తే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే తప్పు చేసినాడు కానీ అమాయకుల జోలికి పోతే గానీ వదిలిపెట్టేది లేదని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అదే విధంగా తప్పు చేసిన వారి శిక్ష తప్పదు. గత ప్రభుత్వంలో ఎవడైతే వేటాడి వేటాడి అమాయకుల మీదకి పోయి ఎవరి జోలికి వెళ్ళారో వాళ్ళకైతే శిక్ష తప్పదని కూడా చెప్తా ఉన్నారు. ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా ప్రభుత్వం శిక్ష వేస్తుంది. ఇప్పటికైనా ఎవరమైనా కానీ మనం అభివృద్ధి బాటలు కలుగుదాం, అన్నీ కలిసి ప్రజలందరూ కూడా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా రోజుల నుంచి కూడా ఆసుపత్రిలో ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది, డాక్టర్లందరూ కూడా ఒక మినరల్ వాటర్ ప్లాంట్ సపరేట్ గా కావాలని అడిగినప్పుడు సొంత నిధులతో 10 లక్షల రూపాయలతో ఈ రోజు సొంత నిధులు పెట్టి ఇచ్చారు. ఇది ఎలాంటి కూడా గవర్నమెంట్ సంబంధం లేదు. నా సొంత నిధులతోనే ఆ రోజు మాట ఇచ్చాను డాక్టర్ గారికి అందరికీ, వారు చెప్పిన ప్రకారం వారికి ఇచ్చాను. అదేవిధంగా కొన్ని ఎక్విప్మెంట్ల గురించి కూడా త్వరలోనే కొన్ని రాబోతున్నాయి. అది వచ్చిన తర్వాత మళ్ళీ ఆసుపత్రి గురించి, అభివృద్ధి గురించి ఈడ ఉండే డాక్టర్లు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నారు. వారికి కూడా అభినందనలు. వారికి కూడా ఏ విషయమైనా నా తరపు నుంచి పూర్తి సంపూర్ణ సహకారం ఉంటుంది. వారు చేస్తున్నటువంటి కృషికి, వారు చేస్తున్నటువంటి ప్రజల సేవకు వారికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మరొక్కసారి మీకు అందరి దగ్గర సెలవు తీసుకుంటూ నన్ను జై హింద్.